Hello guys, welcome back to our channel Daily Drifts with Anshu. ఈరోజు ఇది ఒక వ్లాగ్లో షూట్ చేశాను అనమాట. వ్లాగ్ స్టార్ట్ చేసే కంటే ముందర ఈరోజు ఒక ప్రోడక్ట్ అనేది రివ్యూ చూద్దాం, అన్బాక్సింగ్ చూద్దాము. ఇది మీషో నుంచి ఆర్డర్ చేశాను నేను. అంటే లైక్ మేము అది రెంటెడ్ హౌస్ కదా, సో అన్ని దిక్కుల నెయిల్స్ ఉండొచ్చు ఉండకపోవచ్చు. సో దానికి ఇబ్బంది అవ్వకుండా నేను ఆల్టర్నేటివ్గా తీసుకుంటున్నాను. ఇవి ఎక్కడికి వెళ్ళినా సరే ఆబ్వియస్లీ ఇవి పర్చేస్ చేస్తాను. ఇవి హుక్స్ అయితే చాలా చాలా బాగా స్టిక్ అవుతాయి అండ్ వెయిట్ని కూడా ఒక పర్టికులర్ వెయిట్ వరకు ఆపుతాయి అన్నమాట. నేను నెక్స్ట్ వీడియోలో ఇవి నేను ఏమేమి పెట్టాను, వెయిట్ ఎలా ఉన్నాయి ఏంటన్నది కూడా నేను మీకు చూపిస్తాను. నాకు అరౌండ్ ట్వంటీ పీసెస్ తీసుకున్నాను. మీలో ఎంతమందికి పాలు ఒలిగిపోతే పాలు వేస్ట్ అయినాయి అని కాకుండా మళ్ళీ ఈ స్టవ్ అంతా క్లీన్ చేయాలిరా ఇప్పుడు అని చెప్పి మీరు ఎంతమంది ఫీల్ అవుతారో నాకు కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. నాకు పాలు ఒలిగిపోయినాయి అన్న దానికంటే ఆ స్టవ్ అంతా ఇప్పుడు మళ్ళీ క్లీన్ చేయాల్సి వస్తుంది అన్నందుకే ఎక్కువ బాధ వస్తుంది అనమాట. అది అలా వదిలేసామంటే అది ఎండిపోయి తర్వాత క్లీనింగ్ ప్రాసెస్ ఇంకా కష్టమవుతుంది. సో ఇంకా ఎంత వేడిగా ఉన్నా సరే ఇంకా అప్పటికప్పుడే నార్మల్గా ఒక క్లాత్ అయితే క్లీన్ చేసేస్తాను. ఫస్ట్ పాలంతా అయితే క్లీన్ చేసేస్తాను. ఆ క్లీన్ చేసిన తర్వాత ఏదన్నా లిక్విడ్ ఏదైనా స్ప్రే చేసి అప్పుడు తర్వాత నీట్గా వైప్ చేస్తాను అనమాట. ప్రస్తుతానికైతే ఒక క్లాత్ పెట్టి మొత్తం అంతా క్లీన్ చేస్తున్నాను. నేను దేనికది సపరేట్ క్లాత్స్ అయితే పెట్టుకుంటాను. అంటే స్టవ్ నార్మల్గా క్లీన్ చేయడానికి ఒక క్లాత్ పెడతాను అండ్ అలా ఏమైనా ఎప్పుడైనా స్పిల్ అయినప్పుడు క్లీన్ చేయడానికి ఒక క్లాత్ పెట్టుకుంటాను. వేడి గిన్నెలు పట్టుకోవడానికి సపరేట్గా ఒకటి, తడి చేతులు అవి తుడుచుకోవడానికి ఒక క్లాత్ అలా పెట్టుకుంటాను అనమాట. సో అలా పెట్టుకోవడం వల్ల ఏంటంటే మీకు క్లాత్స్ అన్నీ మురికైపోవు, ఒకేసారి జిడ్డు అయిపోతాయి కదా వంటగదిలో. మసిగుడ్లు అంటే ఆబ్వియస్లీ జిడ్డుగానే ఉంటాయి. మీరు దేనికది సపరేట్గా పెట్టుకోవడం వల్ల అన్నీ జిడ్డు అవ్వవు. సో నీట్గా హైజీనిక్గా బాగా మెయింటైన్ చేయొచ్చు క్లాత్స్ అన్నవి. అండ్ కిచెన్ క్లాత్స్ కూడా, టవల్స్ కూడా క్లీనింగ్ కొంచెం కష్టం ఉంటుంది కదా, సో అవి నేను ఎలా క్లీన్ చేస్తానన్నది మీకు నెక్స్ట్ వ్లాగ్లో చూపిస్తాను. అండ్ చెప్పాను కదా ఇక్కడ కాలిన్ ఉంది నాకు, అది స్ప్రే చేసి క్లీన్ చేసుకుంటున్నాను. ఎక్కువ వాటర్ పెట్టి క్లీన్ చేస్తే స్టవ్ నాకేంటంటే డ్రైన్ హోల్ ఒక సైడ్ ఉంటే నాకు వాటర్ అంతా ఇంకొక సైడ్కి వెళ్తాయి. సో అది నాకు కొంచెం పని ఎక్కువ అవుతుంది. ఇక్కడ రీసెంట్ టైమ్స్లో నేను ఒక వన్ మంత్ నుంచి మట్టి కుండలోనే పాలు తోడు పెడుతున్నాను అనమాట. నాకు చాలా బాగా అనిపించింది. అంటే యూజువల్గా మట్టి కుండ అంటే కొంచెం ఇంట్రెస్టెడ్ అనిపించింది, బట్ ఇక్కడ చూసేసరికి ఏంటంటే నాకు చక్కగా చాలా గట్టిగా తోడుకుంటుంది పెరుగు. నాకు వెన్న తీయడానికి కానీ నెయ్యి చేసుకోవడానికి కూడా చాలా బాగా యూజ్ అవుతుంది.
ఇక్కడ ఈరోజు ఇంకొక రివ్యూ అయితే ఇస్తాను. ఆహ్, airfryer agaro వాళ్ళది airfryer. ఇది పెరి పెరి French fries అనమాట, ఫ్రోజన్‌వి. పెరి పెరి ఎందుకు తీసుకున్నానంటే ఇప్పుడు మనకి కొంచెం స్పైసీగా ఉంటే నచ్చుతది కదా పెద్దవాళ్ళకి. ఒక్కొక్కరికేమో చప్పగా, ఒక్కొక్కరికేమో సాల్టీగా నచ్చుతది. మాకు కొంచెం స్పైసీగా ఉంటేనే బాగా ఇష్టంగా తింటాము. అవి ఎలా వస్తాయంటే జస్ట్ ఫ్రోజన్ French fries అయితే ఎలా ఉంటాయి. నేను ఫ్రిడ్జ్‌లో ఉంచుతాను కాబట్టి కొంచెం కూలింగ్ తగ్గడానికి ఒక ప్లేట్‌లో తీసి పెడతాను. నేను ఎయిర్ ఫ్రైయర్‌లోకి స్టోర్ చే లోడ్ చేసే ముందర ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అయితే కొంచెం ఆహ్, ఆయిల్ అన్నది రాసి, కొంచెం అంటే మరీ ఎక్కువేం కాదు, హార్డ్‌లీ నేను ఒక ఫైవ్ ఫైవ్ డ్రాప్స్ వేస్తానేమో మహా అంతే. airfryer ఎక్కువ యూజ్ చేయట్లేదు ఇక్కడికి వచ్చినప్పటి నుంచి. నాకు ఇంకా అలా క్లీనింగ్, సదురుకోవడం ఆ పనులు అయిపోతున్నాయి. అందుకని ఇక్కడికి ఈ ఇంటికి వచ్చిన తర్వాత హార్డ్‌లీ త్రీ టైమ్స్ అనుకుంటా బయటికి తీసాను దీన్ని వన్ మంత్‌కి. ఇంతకు ముందరైతే బాగా వాడేదాన్ని, రోజుకొకసారి వాడేదాన్ని. సో లోపలే ఉండడం వల్ల కొంచెం జిడ్డు జిడ్డుగా ఉంది. అందుకని ఒకసారి క్లీన్ చేసేసి ఆ తర్వాత చేద్దామని చెప్పి ఫస్ట్ అయితే క్లీన్ చేసేసాను. ఇది వచ్చేసి ఫోర్ పాయింట్ ఫైవ్ లీటర్స్ అనమాట airfryer, agaro బ్రాండ్ వాళ్ళది. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇది మనకి స టెంపరేచర్ అవన్నీ మాన్యువల్‌గా మనం పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఫ్రెంచ్ ఫ్రైస్‌కి టూ హండ్రెడ్ డిగ్రీ సెల్సియస్‌లో ట్వంటీ మినిట్స్, చికెన్‌కి అండ్ అలానే ప్రాన్‌కి, కేక్స్ అయితే బాగా అవుతాయి. అండ్ అలానే మీట్ ఇంకా ఫిష్ అన్నిటికి కూడా మనకి ఎంత డిగ్రీ సెల్సియస్‌కి ఎంత టైం పెట్టాలి ఏంటన్నది అంతా మా ఆల్రెడీ వచ్చి ఉంటుంది. ఒకవేళ ఇలా కాకుండా మనం ఏమైనా మార్చుకోవాలన్నా సరే మనం ఈజీగా మార్చుకోవచ్చు. ఇప్పుడు చూసారు కదా, French fries ఏంటంటే అప్పటికప్పుడు కట్ చేసిన పొటాటోస్కి టూ హండ్రెడ్ డిగ్రీ సెల్సియస్లో ట్వంటీ మినిట్స్ అయితే ఉంచాలి. ఇది బాక్స్ అనేది చాలా ఈజీగా బయటకు వస్తుంది. అండ్ అలానే క్లీనింగ్ ప్రాసెస్ కూడా చాలా ఈజీగా ఉంటుందన్నమాట. అంత కష్టపడాల్సిన అవసరం లేదు. నేను ఆల్రెడీ చెప్పాను కదా మీకు, French fries బయట పెట్టి ఒక టెన్ మినిట్స్ అవుతుంది. ఇప్పుడు కొంచెం ఆయిల్ గ్రీజ్ చేసి కలిపేసి అలా ఉంచేస్తాను. ఆయిల్ అంటే నేను మరీ మామూలుగానే నేను చాలా తక్కువ యూజ్ చేస్తానండి ఆయిల్. బట్ ఈ airfryer వచ్చిన తర్వాత నుంచి ఇంకా తక్కువ యూజ్ చేస్తున్నాను. జస్ట్ ఇవన్నీ ఇందులో లోడ్ చేసుకుంటే, అంటే ఇది ఏంటంటే airfryer అనేది ఎయిర్ ద్వారా కుక్ అవుతుంది. హాట్ ఎయిర్ అన్నది లోపల బ్లో అవుతూ ఉంటుంది అనమాట. సో అందుకని ఎక్కువ లోడ్ చేయకూడదు ఒకేసారి. జస్ట్ ఆ మొత్తం అన్నిటికీ గాలి తగలాలంటే ఒక లేయర్లా వేసేసి మనం పెట్టేస్తే సరిపోతుంది. ఎక్కువ లోడ్ చేస్తే ఏంటంటే ఒక్కొక్కటి కుక్ అవుతుంది, ఒక్కొక్కటి సరిగ్గా కుక్ అవ్వదు. సో నేను ఇప్పుడు తీసుకున్న ఇందాక ప్లేట్లో ఉన్న ఫ్రెంచ్ ఫ్రైస్ని టూ బ్యాచెస్ కింద అయితే లోడ్ చేసి పెడుతున్నాను. అండ్ ఇక్కడ ఇవి ఆల్రెడీ ఫ్రోజన్ కాబట్టి నేను ఇక్కడ మామూలుగా మ్యా దీనికి వచ్చిన టెంపరేచర్ ఏంటంటే ఫ్రెంచ్ ఫ్రైస్కి టూ హండ్రెడ్ డిగ్రీ సెల్సియస్ దగ్గర ట్వంటీ మినిట్స్ కదా. నేను దీన్ని కరెక్ట్గా ట్వెల్వ్ మినిట్స్కి అడ్జస్ట్ చేసుకుని వన్ సిక్స్టీ డిగ్రీ సెల్సియస్ దగ్గర అయితే పెడుతున్నాను. నేను ఏ ఫుడ్ అయినా సరే కొంచెం మరీ టూ హండ్రెడ్ వరకు డిగ్రీ సెల్సియస్లో అయితే పెట్టడానికి ఇష్టపడను.
ఎలా లేదన్నా వన్ ఫార్టీ నుంచి వన్ సిక్స్టీ, మహా అయితే వన్ సిక్స్టీ ఫైవ్ ఈ లోపే కుక్ చేయడానికి ట్రై చేస్తాననమాట. ఎక్కువ పెట్టను. సో చూస్తున్నారు కదా, ఇక్కడ వన్ ఫ్రోజన్ వాటికైతే కరెక్ట్గా నేను చెప్పిన టైము, నేను చెప్పిన డిగ్రీ సెల్సియస్ అయితే సరిపోతాయి. వన్ సిక్స్టీ డిగ్రీ సెల్సియస్ దగ్గర twelve to fourteen minutes, first twelve minutes అయితే పెట్టుకోండి. ఆ తర్వాత ఇంకా మీకు కుక్ అవ్వలేదు అనిపిస్తే ఇంకొక టూ మినిట్స్ పెట్టుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. మధ్య మధ్యలో తీసి కొంచెం వాటిని కదిపి మామూలు మనం కర్రీ ఎలా మూత తీసి కలుపుకుంటామో అలానే ఇది కూడా చెప్పాను కదా. ఇవి పెరి పెరి French fries అనమాట. వీటికి పెరి పెరి పౌడర్ అనేది స్పైస్ పౌడర్ ఉంటుంది కదా, అదొక ప్యాకెట్లో స్లాషెట్స్లో ఇచ్చారు. మొత్తం నాకు ఆ ప్యాకెట్ ఫ్రైస్కి అరౌండ్ ఫైవ్ స్లాషెట్స్ వచ్చినాయి, మసాలా స్లాషెట్స్. వీటిల్ని అయిపోయిన తర్వాత మనం దీంట్లో తీసి ఏదైనా బౌల్లోకి పౌడర్ తీసుకుని ఆ French fries అన్నీ ఇందులోకి ఫ్రై అయిన అన్నీ ఇందులోకి వేసుకుని మనం జస్ట్ ఒకసారి కలిపి మిక్స్ మంచి మిక్స్ ఇచ్చుకుంటే సరిపోతుంది, వేరే ఇంకేం చేయనక్కర్లేదు. మా పాప ఇంత స్పైస్ తినదు కాబట్టి మా పాపకి సపరేట్గా కొన్ని సపరేట్గా తీసి పెట్టాను. తనకి French fries అంటే చాలా చాలా ఇష్టం అనమాట. ఏ రెస్టారెంట్కి వెళ్ళినా సరే తనకి French fries మాత్రమే తింటుంది హ్యాపీగా. సో తనకి స్పైస్ లేకుండా తీసి కొన్ని తీసి పెడతాను. ఇక్కడ కొంచెం ఆయిల్ గ్రీస్ చేసేసి మనం పెట్టేస్తే సరిపోతుంది. మధ్యలో మనం ఎన్నిసార్లు బాక్స్ ఓపెన్ చేసి మనం తీసి కలుపుకున్నా సరే మనకి ఎక్కడ ఎక్కడికైతే స్టాప్ అయిందో అక్కడికి అక్కడి నుంచే కంటిన్యూ అవుతుంది అనమాట. సో మళ్ళీ ఫస్ట్కి రావడం అలా ఏముండదు. అండ్ ఇవైతే పెట్టేశాను కదా సెకండ్ బ్యాచ్. ఈ లోపు ఫస్ట్ తీసినవి నేను కలపలేదు, అవి కలిపేసుకుని అవి కూడా పక్కన పెట్టేస్తాను. అండ్ ఈలోపు మిగతా పనులన్నీ చేసుకుంటూ ఉంటే నాకు సెకండ్ బ్యాచ్ కూడా రెడీ అవుతుంది. అండ్ ఫ్రైస్ కూడా చాలా బాగా అవుతాయి. మరీ ఇదే airfryer లేకపోతే మనం డీప్ ఫ్రై అంత ఆయిల్ పెట్టి డీప్ ఫ్రై చేసి మళ్ళీ ఆయిల్ అంతా మనకి దేనికి వాడాలో కూడా అర్థం కాదు. ఎందుకంటే వన్స్ అంత వేడైన ఆయిల్ మళ్ళీ ఇంకొకసారి వేడి చేయాలంటే చాలా కష్టం కదా, అన్హెల్దీ కూడా. అందుకనే ఇక్కడ మా పాప ఆ రోజు ఈవినింగ్ అనమాట పైన డ్యాన్స్ చేయ అంటుంటుంటే జానీ జానీ ఎస్ పాప చేస్తూ ఉంది. ఇప్పుడిప్పుడే నేర్చుకుంటా ఉంది. ఇంకా కొన్ని రీల్స్కి సాంగ్స్కి కూడా చేస్తుందన్నమాట. పుష్ప టూ సాంగ్కి అయితే చేస్తూ ఉంది. అవన్నీ నేను మీకు ఖచ్చితంగా వ్లాగ్స్లో అయితే ఇంక్లూడ్ చేస్తాను. అండ్ పిల్లల్ని ఏదో ఒక విషయంలో ఏదో ఒక విషయంలో ఎంగేజ్ చేసి ఉంచాలి కదా. ఇక్కడ మొత్తం గ్రేప్స్ అన్నీ గుర్తిస్తే దాన్ని అన్నీ తీసేసి లైన్గా అరేంజ్ చెయ్యి అని చెప్పంటే తను లైన్గా అరేంజ్ చేస్తుంది. అవి మళ్ళీ కొంచెం అటు ఇటు వెళ్తుంటుంటే మళ్ళీ అలా గ్రేప్స్తో చాలాసేపు ఆడుకుంది. ఒకటి తింటది, మిగతా వాటితో అలా ఆడుతూ ఉంటుంది. తినేది తక్కువ బట్ ఆడుకునేది ఎక్కువ. అందుకే నేను పర్టికులర్గా సపరేట్గా దాన్ని ఫీడ్ చేస్తాను, మిక్సీ చేసి ఎలా ఏదో ఒకలాగా. అంటే ఆ ఫ్రూట్ అయితే కడుపులోకి వెళ్ళాలి కదా, సో అది ఎలా వెళ్ళాలి అన్నది నేను చూసుకుని ఏదో ఒకటి మిక్సీ ప్యూరీ చేయడమో లేకపోతే బయటికి తీసుకెళ్ళి తినిపించడమో ఏదో ఒకటి నేను చేసుకుంటూ ఉంటాను అలాగా.
లాస్ట్ టూ డేస్‌గా సాటర్డే, సండే కొంచెం బిజీ ఉన్నామనమాట. రిలేటివ్స్ దగ్గరికి వెళ్ళడం అది బిజీగా ఉన్నాము. సో టైమింగ్ మొత్తం మారిపోయింది మా పాపది. నిద్ర అది సరిగ్గా లేక. ఇప్పుడు టైం అరౌండ్ ఈరోజు మార్నింగ్ కూడా నేను అసలు లేవలేకపోయాను. ఇప్పుడు టైం అరౌండ్ లెవెన్ ఓ క్లాక్ అయ్యింది. ఇప్పుడు వంట స్టార్ట్ చేశాను నేను. యూజువల్‌గా అయితే నాకు మార్నింగే నా వంట అయిపోతుంది. అరౌండ్ ఎయిట్ కల్లా నా కర్రీ ప్రిపరేషన్, రసం అన్నీ అయిపోతాయి మార్నింగ్. బట్ ఈరోజు అయితే అస్సలు నా వల్ల అవ్వలేదు. అండ్ ఇంక చెప్పాను కదా, నా కూతురు కూడా నిద్ర అనేది కొంచెం టైమింగ్స్ మారాయని చెప్పేసి తను ఇంకా లేవలేదనమాట. సో ఇంకా లెవెన్ ఇప్పుడే టైం లెవెన్ అయ్యింది. ఇంకా ఇప్పుడు టిఫిన్ పెడితే నేను ఇంకా తన లంచ్ కూడా ఇంకా దూరం అయిపోతుంది అని చెప్పేసి ఇంక నేను టిఫిన్ అన్నది ప్రిపేర్ చేయలేదు అంశుకి. డైరెక్ట్ రైస్ అయితే పెట్టేశాను. అంశుకి రైస్ కలిపేసి రెడీగా పెట్టుకున్నాను. ఈలోపు చల్లారుతుంది అండ్ అలానే అంశు లేచిన వెంటనే ఫీడ్ చేయొచ్చు అని. తను లేవకుండానే ఫస్ట్ నేను ఆనియన్స్ అవన్నీ చాప్ చేసేసుకొని, నా ఈరోజైతే చాలా సింపుల్గా చేసేద్దాం అనుకున్నాను. ఎందుకంటే ఆల్రెడీ మీకు చెప్పాను కదా, చాలా బిజీ ఉండి టూ డేస్ నుంచి ఫుల్ టైర్డ్ ఉన్నాము. అందుకే ఎంత ఈజీ అయితే అంత ఈజీగా ఫుడ్ ప్రిపేర్ చేసేద్దామని అనుకున్నాను. సో ఇంట్లో చూస్తే బ్రింజోల్ అండ్ అలానే టొమాటో అయితే రెడీగా ఉన్నాయి. సో ఓకే, హ్యాపీగా టమాటా బ్రింజోల్ కలిపి చేసేయచ్చు అని చెప్పేసి ఆనియన్స్ అవన్నీ చాప్ చేసి పెట్టుకున్నాను. ఈ లోపు అయితే మా తల్లి బంగారు తల్లి లేచిందనమాట. నిద్ర లేవడం కూడా అస్సలు ఏడవదండి, చాలా స్మైలింగ్ ఫేస్తో లేస్తుంది. ఇక్కడికి వచ్చి ఎందుకు అవన్నీ కట్ చేస్తున్నావు, ఇది ఎందుకు ఇక్కడ ఉంది అని చెప్పేసి నన్ను అన్నీ అడుగుతూ ఉంది. ఈ లోపు ఎలాగో లేచింది కదా, ఒక ఫైవ్ మినిట్స్ లేచిన వెంటనే అయితే నేను దాన్ని ఏడిపించను. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వదిలేసామంటే తనకు ఆ మత్తు తగ్గిపోయి కొంచెం నార్మల్ అవుతుంది కదా, అప్పుడు ఫుడ్ అనేది తినిపిస్తానమాట. ఈలోపు నేను మీన్వెల్ అన్నీ కట్ చేసేసుకుని నేను కుకింగ్ కూడా స్టార్ట్ చేసేసాను. సో రెండు ఆల్టర్నేట్గా అయిపోతాయి కదా ఒకేసారి అని. సో ఇక్కడ వంకాయలు అవి వంకాయలు యాక్చువల్లీ ఏమంటే కొంచెం వాటర్ తీసుకున్న వాటర్లో సాల్ట్ కలిపి వంకాయ ముక్కలు అందులో వేసుకుంటే కలర్ అన్నది మారదు. బట్ ఇక్కడ నాకు వెంటనే నేను వెళ్ళి పొయ్యి మీద ఆల్రెడీ ఆనియన్స్ వేసేసే ఇవి కట్ చేస్తున్నాను. సో అంత టైం ఏమి నేను బయట వదిలేయను కదా అన్నట్టుగా నేను ఇంక వేయలేదన్నమాట. సో పక్కనే పెట్టేశాను. ఒకవేళ fifteen minutes half an hour అలా పక్కన పెట్టాలి అంటే కనుక ఖచ్చితంగా వాటర్లో కొంచెం కల్లుప్పు వేసి అందులో అయితే ఇది వేసుకుంటే కలర్ అనేది చేంజ్ అవ్వదు. వంకాయ అండ్ అలానే పొటాటో కూడా కలర్ అనేది చేంజ్ అవ్వదు. ఇక్కడ నేను కట్ చేస్తూ ఉన్నాను, పక్క నుంచి మా పాపకి తినిపిస్తూ ఉన్నాను. సో ఏమో చాలా స్లోగా తింటా ఉంది ఈరోజు అయితే. నియర్లీ ఒక వన్ అవర్ అయితే తినింది. అస్సలు నోట్లో తినకుండా అలా పెట్టుకుని, సరే ఇంకా నాకు వేరే వర్క్ ఏం లేదు కదా అని అలా స్లోగా ఎంతసేపు అయినా సరే ఇంకా అలా తినిపించాను ఈరోజు. వంట చేసుకుంటూ నా వంట అయిపోయింది కానీ దాని ఫుడ్ అయితే అవ్వలేదు.
అండ్ ఇక్కడ ఇవన్నీ కట్ చేసుకున్నాను కదా! ఆనియన్స్ ఆల్రెడీ ఫ్రై అయిపోతున్నాయి. నేను మాక్సిమం నేను ఆల్రెడీ పా నిన్న మొన్నటి వీడియోలో చెప్పాను కదా! అల్లం వెల్లుల్లి పేస్ట్ చాలా తక్కువ వాడతాను అని చెప్పి. టమాటో వేసే కర్రీస్ ఎందులోని నేను మాక్సిమం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేయననమాట. అది ఎందుకు అంటే మా హస్బెండ్‌కి కొంచెం హెడ్ మసాలా వల్ల హెడేక్ అది ఇది అని అంటారు. సో, అందుకు ఒక రీజన్ నేను ఎక్కువ మసాలా యూజ్ చేయకపోవడానికి. చాలా తక్కువ మసాలా వేస్తాను. ఆఖరికి ఏ వెరైటీ రైస్ చేసినా సరే చాలా మైల్డ్‌గా ఉంటది. చాలా తక్కువ మసాలాతో ఉంటది. ఇంకా మా పాపకు మా పాప ఇంకా ఎక్కువ మసాలా తింటది. తను ఎక్కువ స్పైస్ తింటది నా కూతురు. మాక్సిమం వీలైనంత వరకు ఏ రెసిపీలో అయినా సరే నేను మాక్సిమం రాక్ సాల్టే వాడతాను. అది త్వరగా డిజాల్వ్ అవుతది అన్న అన్న ఏ కర్రీలో అయినా సరే నేను రాక్ సాల్ట్ ఎక్కువ వాడతాను. ఒకవేళ ఫ్రైస్ వాటిల్లోకి ఇంకా నా కూతురికి ఏదైనా పెట్టాలి అంటే కనుక రాక్ సాల్ట్ నేను ఒక రోజంతా అంటే ఒక త్రీ, ఫోర్ అవర్స్ ఎండలో పెట్టేసి దాన్ని మిక్సీ చేసి సాల్ట్‌లా చేసుకొని స్టోర్ చేసుకుంటాననమాట. సో, నా పాపకి ఆ సాల్ట్ అయితే వాడతాను. రాక్ సాల్టే పౌడర్డ్ వాడతాననమాట. అండ్ ఇక్కడ ఆల్మోస్ట్ ఆల్ కర్రీ కూడా దగ్గర పడిపోయింది. ఆల్మోస్ట్ అయిపోయింది. కొంచెం కరివేపాకు, కొత్తిమీర ఉంటే కొత్తిమీర వేసుకొని వాటర్ అది అంతా కూడా స ఎవాపరేట్ అయిపోయింది ఆల్మోస్ట్. ఇంకంతే, ఇంకొక వన్ మినిట్ మూత పెట్టి ఇంక అలా ఉంచి ఆ తర్వాత సర్వ్ చేసుకోవడమే. రైస్ వచ్చేసి నేను అరౌండ్ ఇప్పుడు టైం పన్నెండు అవుతా ఉంది. నేను రైస్ ఇంకొక గంట, గంటన్నర పోయాక పెడతాను. ఇప్పుడప్పుడే రైస్ పని అవసరం లేదనమాట. యూజువల్‌గా అయితే పొద్దున్నే కర్రీ అయిపోతుంది కాబట్టి అంచుకి కొంచెం కర్రీ కూడా ఏస్తాను. బట్ ఈరోజు కర్రీ లేట్ అయింది కదా! ఓన్లీ రసం, పప్పు రసం చేసేసి అంచుకైతే పెట్టేసాను అన్నం. మీకు నా వీడియోస్ కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, మీకు ఎలా అనిపించింది ఆ వీడియో అనేది కిందనైతే కామెంట్ చేయండి. మీకు ఎలా అనిపించిందో నాకు తెలుసుకోవాలని ఉంటుంది కదా! అండ్ ఇంకా నా ఏమన్నా మీకు ఎలాంటి వీడియోస్ అన్నా చూడాలి అని అనిపిస్తే కనుక ఖచ్చితంగా నాకు కింద కామెంట్ సెక్షన్‌లో చెప్పండి. నేను ఆ వీడియోస్ షూట్ చేయడానికి, ఆ వీడియోస్ మీద వర్క్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. ఈ వీడియోని ఇక్కడ వరకు చూసారు అంటే చాలా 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 thanks. And ఇక్కడ వరకు చూసారంటే ఖచ్చితంగా మీకు ఆ వీడియో నచ్చే ఉంటుంది కదా! Please do like, share and subscribe.